Hello everyone, welcome back to our channel Swapnalokam part 6. So ఈ స్వప్నలోకం పార్ట్ 6లో అద్దం అంటే మిర్రర్ కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. So let's get into the video. పొద్దున్న లెగిస్తే సాయంత్రం వరకు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా అద్దంలో చూసుకోకుండా బయటికి వెళ్ళలేం కదా. సో అలాంటి అద్దం మన కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందామా? కలలో అద్దం కనిపిస్తే అనారోగ్యం. అద్దంలో తల లేనట్లుగా కనిపించింది అనుకో అపవాదులు అండ్ నిందలు పడతాయంట. అద్దం పగిలినట్టు కల వస్తే అశుభవార్తలు వింటారంట. యువతులు అద్దం పగల కొట్టినట్లు కల వస్తే జీవితంలో అనేక కష్టనష్టాలు పొందుతారంట. ప్రేయసి ప్రియులకు, భార్యాభర్తలకు అద్దం కలలో కనిపిస్తే అభిప్రాయ భేదాలతో అలమటిస్తారంట. మనస్పర్ధలు, విడిపోవటాలు ఇలాంటివి కూడా జరుగుతాయంట. కలలో అద్దం పేదవారికి ధనలాభం, ధనికులకు నష్టం. అద్దాలతో తయారైన వస్తువులను కొంటున్నట్లు కల వస్తే మీరు ఉన్నత స్థితిని పొందుతారంట. అనగా ప్రమోషన్స్ కానీ, మీకు ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ గౌరవం కానీ, మర్యాదలు కానీ, స్థిరత్వం కానీ అన్నీ ఏర్పడతాయంట. పెద్ద అద్దంతో మీ రూపాన్ని చూసుకున్నట్లు కల వస్తే గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందంట. అలాగే సంతాన అభివృద్ధి కూడా, గౌరవాభిమానాలు కూడా పెంపొందుతాయంట. పగిలిన అద్దాన్ని కలలో చూసినట్లు వస్తే ధన నష్టం జరుగుతుంది. అకారణంగా వ్యాపారంలో నష్టాలు వస్తాయంట. అపనిందలు రావచ్చు, కష్ట నష్టాలు కూడా ఎదురవుతాయంట. మీరే అద్దాన్ని పగల కొడుతున్నట్లు కల వచ్చిందనుకోండి, విప్లవాత్మకమైన కృత్యములలో పాల్గొంటారంట. అలాగే సాహసాలు కూడా చేస్తారంట. కళాయి లేని అద్దాన్ని కలలో చూస్తే మీరు ఉన్నత స్థితికి చేరాలనే ప్రయత్నాలు విఫలమవుతాయంట. ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కదు. కానీ పిల్లలకు పురోభివృద్ధి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందంట. అద్దాల వస్తువులను అమ్ముకునే వ్యాపారిని కలలో చూస్తే మీ ప్రయత్నాలు వమ్ము కాగలవంట. అలాగే మీరు కొత్తగా కళ్ళజోళ్లు ధరించినట్లు కల వస్తే మీ వృత్తి వ్యాపారాల్లో అపశృతులు దొర్లి నష్టపోయే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుందంట. జాగ్రత్త. తప్పుడు సలహాలు, నమ్మక ద్రోహాలతో కూడా నష్టపోతారు. కళ్ళజోడిని ధరించిన అమ్మాయి కలలోకి వస్తే అపరిచిత అమ్మాయితో పరిచయం ఏర్పడి తద్వారా సహాయ సహకారాలను కూడా పొందుతారంట. చూసారా, అద్దం మన కళ్ళలో వస్తే ఎన్ని జరుగుతాయి, ఎన్ని ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye, see you.